హలో అండి, ఎప్పుడు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీలేనా, ఎప్పుడైనా మా కోసం వెజ్ బిర్యానీస్ చేయొచ్చు కదా అని చెప్పేసి మా వెజిటేరియన్ ఫ్రెండ్స్ అడిగారనమాట. వాళ్ళ కోసం ఈ Mushroom Dum Biryani ట్రై చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, పొడి పొడిగా. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Recipe లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. స్టవ్ పైన ఒక బిర్యానీ పాట్ పెట్టుకొని అందులో గీ ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్కి ఎప్పుడూ చెప్పినట్టే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పుదీనా, కొత్తిమీర, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ సెకండ్స్ వేపుకున్న తర్వాత వెంటనే సన్నగా చాప్ చేసిన టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ని లిడ్ పెట్టి ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని బాగా మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మగ్గనివ్వాలి. టొమాటోస్ బాగా మెత్తబడాలి, అప్పుడే గ్రేవీ బాగా వస్తుందన్నమాట. ఆ గ్రేవీ వస్తేనే మనకు బిర్యానీ రైస్లోకి సరిపోతుంది ఆ గ్రేవీ. టొమాటో బాగా మెత్తబడిన తర్వాత కొన్ని వెజ్జెస్ యాడ్ చేసుకున్నాను. వెజ్జెస్ మీ ఇష్టం అండి, మీ దగ్గర ఇంకా వేరే వెజ్జెస్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. బఠానీ, ఆలు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వెజ్జెస్ని మష్రూమ్స్ని బాగా కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం మాత్రమే సెట్ చేసుకోవాలి, ఎక్కువ పెడితే మాడిపోతుందండి. మన బాడీకి ప్రోటీన్ చాలా అవసరం అండి. అదే నాన్ వెజిటేరియన్స్కి ప్రోటీన్ సోర్సెస్ చాలా ఉన్నాయి. Chicken, mutton, fish, prawns, eggs ఇవన్నీ ప్రోటీన్ సోర్సెస్ అన్నమాట. మరి వెజిటేరియన్స్కి ఎలా దొరుకుతుంది ప్రోటీన్ అంటే వాళ్ళకి paneer, mushrooms, cheese, pulses, milk ఇలాంటివన్నీ ప్రోటీన్ సోర్సెస్ అన్నమాట. వెజిటేబుల్స్లో ప్రోటీన్స్ ఉంటాయి కానీ చాలా తక్కువ శాతంలో ఉంటాయండి. అందుకే ఇలా అప్పుడప్పుడు మష్రూమ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ లాంటివి చేసుకోండి. ఇప్పుడు మష్రూమ్స్ బాగా మగ్గిపోయి కొన్ని వాటర్ లాగా వస్తాయన్నమాట. అప్పుడు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఆలోపు మనం బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. బిర్యానీ రైస్ కోసం కొన్ని వాటర్ పెట్టుకొని అందులో బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా తెరలనివ్వాలి. ఇలా తెరులుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి.
రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేస్తే చాలు. రైస్ ఉడికేలోపు మనం ముందుగా గ్రేవీ లాగా చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్ గ్రేవీలోకి ఒక హాఫ్ ఎ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. తర్వాత ఇలా కలుపుకొని రైస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకొని బిర్యానీ పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రైస్ని గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసే ముందు చూసుకోవాల్సింది ఏంటంటే గ్రేవీలో ఉప్పు కారాలు బాగా సరిపోయాయా లేదో చూసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ టేస్ట్ని బట్టే బిర్యానీ టేస్ట్ ఉంటుందండి. గ్రేవీలో ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకున్నామంటే ఈ రైస్లోకి బాగా పడతాయి అన్నమాట. అప్పుడే బిర్యానీ చాలా బాగుంటుంది. అది ఏ బిర్యానీ అయినా కూడా. గ్రేవీలోనే కాదండి, రైస్లో కూడా ఉప్పు కరెక్ట్గా ఉండాలి. తర్వాత లిడ్ పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో దమ్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోయినట్టే. అంతేనండి, చాలా క్విక్గా అయిపోయి Mushroom Dum Biryani మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe.